Sainagar లో థర్డ్ క్లాస్ లో ఉన్నామండి, నియర్ బై నేత్ర హాస్పిటల్ అనమాట. మీకు ఈ బిల్డింగ్ అండి సేల్ చేస్తారు. మీకు చెట్లని అడ్డం ఉన్నాయి చూపించడానికి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ గర్ల్స్ హాస్టల్ రన్నింగ్ చేస్తున్నారండి. మీకు ఇది సేల్ చేస్తున్నారు. సిక్స్ పాయింట్ త్రీ సెంట్ ఉందండి, సౌత్ ఫేస్ అనమాట. Sainagar లో గానీ కమలనగర్ లో గానీ ఇక్కడ ప్రాపర్టీ దొరకడం అంత ఈజీ కాదు. చాలా కమర్షియల్ ఏరియా, మీకు అందరికీ తెలిసిందే. సో ఇది మొత్తం అంతా మీకు సేల్ చేస్తున్నారండి. ప్రజెంట్ అయితే ఇక్కడ మీకు లేడీస్ హాస్టల్ నడుస్తుందండి. సో లేడీస్ హాస్టల్ కాబట్టి మీకు చూపించలేకపోతున్నాను, మొత్తం లేడీస్ ఉంటారు కాబట్టి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ గా ఉండి ఆ, మీరు దీన్ని బిల్డింగ్ పడగొట్టి మీరు మీ ఇష్టం బాగా ఏదైనా కమర్షియల్ గా కానీ ఏదైనా మీరు కట్టించుకోవచ్చు అండి. ముఖ్యంగా హాస్పిటల్స్ అండి, మీరు పడగొట్టి బాగా మంచి హాస్పిటల్ కట్టించుకోవచ్చు. సిక్స్ పాయింట్ త్రీ సెంట్ కాబట్టి బాగా పెద్దగా వస్తది. ఇంట్రెస్ట్ గా ఉంటే ఇప్పుడే మీ కనిపించిన నెంబర్కి కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి అండి. మీకు ఓకే సేల్ చేస్తుండే బిల్డింగ్ అనమాట. మీకు దీని పక్కనే చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు చూడండి. ఓకే, Sainagar థర్డ్ క్లాస్ అండి. మీకు ఇక్కడ నేత్ర హాస్పిటల్ వస్తుంది అనమాట. ఓకే, ఇవన్నీ మీకు ఉన్నాయన్నమాట. మీకు ఇది సేల్ చేస్తున్నారండి.